కడప జిల్లా ప్రొద్దుటూరు మాజీ MLA VaradaRajulu Reddy hot comments చేశారు. ప్రొద్దుటూరు ఎమ్మెల్యే రాచమల్లు ఇంట్లో పనిచేసే డ్రైవర్, వంటవాళ్లు, ఆయన సోషల్ మీడియా టీం మొత్తం మున్సిపాలిటీ నుంచి జీతం తీసుకుంటున్నారని ఆరోపించారు. ఆయన ప్రజలు కట్టిన పన్నులతో జీతాలు తీసుకుంటూ ఎమ్మెల్యే ఇంట్లో పనిచేస్తున్నారని ఆరోపించారు వరదరాజుల రెడ్డి. ఎమ్మెల్యే మున్సిపాలిటీని తన సొంత ఆస్తిలాగా వాడుకుంటున్నారని, కౌన్సిలర్లు తమ సమస్యల అధికారులకు చెప్పుకునే పరిస్థితి కూడా లేదని అన్నారు. ఎమ్మెల్యే రాచమల్లు, ఆయన బావమర్ది బంగారు రెడ్డి నియంతల్లా వ్యవహరిస్తున్నారని మండిపడ్డారు వరదరాజుల రెడ్డి.
ఎమ్మెల్యే గారింట్లో డ్రైవర్గా పనిచేసేవాడు, వంటగా పనిచేసేవాళ్ళు, సోషల్ మీడియాకు సంబంధించిన వాళ్ళందరూ కూడా మున్సిపాలిటీలో జీతాలు తీసుకుంటున్నారు. నియంతృత్వ పరిస్థితుల్లో మున్సిపాలిటీ ఎమ్మెల్యే ఆయన బావమరిది బంగారెడ్డి గుప్పెట్లో పెట్టుకొని మున్సిపాలిటీని నడపడం జరుగుతూ ఉంది. ఇది ప్రజల సొమ్ము. డబ్బులు తీసుకునే దాదాపు నలుగురు ఐదు పనిచేస్తే దగ్గర దగ్గర సంవత్సరానికి నెలకు ఒక 70-80 వేలు, లక్ష రూపాయలు దగ్గర దగ్గర డబ్బులు అతను మున్సిపాలిటీకి సంబంధించిన డబ్బును తన సొంత పనిచేసే మనుషులకు ఉపయోగించుకోవడం అనేది జరుగుతుంది.